Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక మంచి ఆరాధన గీతం పాడుకుందాము. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి ఉన్నానేమి, మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి ఉన్నానేమి, నీ రక్షకుండగు యేసే నడుపును మారాని తనదు మాటానము. నీ రక్షకుండగు యేసే నడుపును మారాని తనదు మాటానము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. పాడుచు సీయోను వెళ్ళుదము. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం. హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. ప్రభు ఘనమైన నామములో ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉన్నారు కదా? ఈ వేకువజామున దేవుని ధ్యానించుకోవడం మనందరికీ భాగ్యం, అదృష్టం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ వాక్యము సియోను పట్టణం గురించి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పింది. దేవుడు సియోనును ప్రేమిస్తూ ఉన్నాడు. దానికున్న స్థితిని మార్చి సియోను పక్షంగా నిలిచి ఉండి సియోనును ఆశీర్వదిస్తూ దానికి క్రొత్త పేరు పెడుతూ ఉన్నాడు. ఇక నుండి నీ పేరు హెప్సీబా అనియు నీ భూమికి బ్యూలా అనియు పేర్లు పెట్టబడును అంటున్నాడు. హెప్సీబా అనగా ఇష్టురాలు అని అర్థం. బ్యూలా అనగా పవిత్రమైనటువంటి భూమి అని అర్థం. దేవుడు సియోనును ఎంతగా దీవిస్తున్నాడంటే యెహోవా చేతిలో భూషణ కిరీటంగాను దేవుని చేతిలో రాజకీయ మకుటంగాను నిన్ను చేస్తాను అని అంటున్నాడు. అంత మాత్రమే కాదు, నీ నీతి సూర్యకాంతి వలె, నీ రక్షణ దీపం వలె కనబడును అంటాడు. లోకమంతా భూరాజులందరూ నీ మహిమను కనుగొనుటకు వచ్చెదరు అని సియోను గురించి దేవుడు గొప్పగా చెప్తూ ఉన్నాడు. సియోను అనగా దేవునికి ఇష్టమైనటువంటి ప్రదేశము, దేవుని ప్రజలు ఉండేటువంటి ప్రదేశము, పరిశుద్ధులు నివాసం చేసేటువంటి ప్రదేశము. ఈ ప్రదేశానికి ఒకసారి అపవిత్రత చోటు చేసుకున్నది కేవలం మన యొక్క అవిధేయతల వల్లనే. చూడండి, నయోమి అనగా మధురము అని దేవుడు పేరు పెట్టాడు కదా. తన పేరును తాను నిలబెట్టుకోక రొట్టెల ఇంటి నుంచి మోయాబు దేశానికి ప్రయాణం అయిపోయి దేవుని కోపం చేత తన పేరు మారగా మారింది. యాకోబు మోసగాడు అని తనకు ఒక పేరు వచ్చింది కదా. అయితే దేవునికి ఇష్టడుగా మారడం బట్టి, దేవునితో పోరాటం చేసి గెలవడాన్ని బట్టి, దేవుడు అతని నుంచి యథార్థతను రాబట్టి తన నిజస్థితిని నిరూపించి మార్పు వచ్చిన తర్వాత ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు అంటాడు. ఇశ్రాయేలు అనగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనం, ఆయనకి ఇష్టలైనటువంటి ప్రజలు, వారు నివాసం ఉండేటువంటి ప్రదేశం అంతా కూడా సియోను ప్రాంతం. సియోను అనగా దేవునికి చాలా ఇష్టం కనుక దాని పక్షాన ఆయన నిలబడి నేను మాట్లాడుతున్నాను, మౌనంగా ఉండను అంటాడు. కనుకనే దేవుడు సియోనుకు పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చి దాని పేరు మార్చి ఏమని చెప్తున్నాడంటే, నాకు ఇష్టురాలవు నీవు అని, ఈ నేల అంతా పవిత్రమైనదని. ఎంత చక్కని పేరు ఇచ్చాడు కదా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా మనకిచ్చినటువంటి పేరు కాక దేవుడు మనకు ఇంకొక పేరు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడు నీలో మార్పును బట్టి, నీ స్థితిని బట్టి దేవుడు నీకు ఒక కొత్త పేరు అని ఉంటున్నాడు. అలా కొత్త పేరు కావాలంటే మనం దేవునికి ఇష్టంగా జీవించాలి. అలా జీవిస్తామా? దేవుని చేత ఒక మంచి పేరు పెట్టించుకుందామా? ఆ పేరు ద్వారా దేవునికి మహిమ కలిగిస్తామా? సీయోనుకు ఏ విధంగా మహిమ తెచ్చాడో దేవుడు, నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు ఒక గొప్ప మహిమను తీసుకొని వచ్చి తను మహిమ పొందే విధంగా మన జీవితాలను మారుస్తాడు. అట్టి జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు. మా జీవితమును మార్చివేసి నీవు మాకు కొత్త పేరు ఇస్తున్నందుకై వందనాలు. మా పాత జీవితము గతించిపోయింది, అది ప్రభువా మేము దాన్ని విడిచిపెట్టాము. ఇదిగో ప్రభువా, మమ్మల్ని నూతనంగా మార్చినావు. సమస్తమును మార్చి నూతనముగా చేసినందుకై వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ ఇష్టముగా ఈ లోకంలో జీవించడానికి కృప చూపించి నడిపించుమని, మారా లాంటి జీవితం తీసివేసి ప్రభు మధురమైన జీవితం మాకు అనుగ్రహించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వేకువజామున నీ ప్రియబిడ్డలు ఎంతమంది అయితే లేచి నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నారో, నిన్ను ధ్యానిస్తున్నారో వారందరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.